Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే దొండకాయ మసాలా. సో మీరు ఈసారి దొండకాయని ఇలా కానీ మసాలా కర్రీ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి బాగుంటుంది, అలాగే రైస్తో కూడా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. దీనికోసం ముందుగా ఎక్కడైతే నేను పావు కేజీ దొండకాయని తీసుకొని వాటిని చక్కగా క్లీన్ చేసుకున్నా అండి. క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక దొండకాయని నాలుగుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసేకండి, జస్ట్ ఇలా నాలుగు సైడ్లు ఇలా గంటలా పెట్టుకోవాలన్నమాట. సో ఇలా అన్నిటినీ కూడా దొండకాయలన్నింటినీ కూడా ఇలా మీరు ప్రిపేర్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని అవి బాగా సాఫ్ట్గా అయినంత వరకు కూడా వాటిని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో అవి బయటికి తీసేసి అదే ప్యాన్లో ఇంకొంచెం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, అలాగే అన్ని మసాలా దినుసులు కూడా వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. తర్వాత దాంట్లోకి ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం పసుపు, మీరు టేస్ట్కి తగ్గట్టు కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. మీకు టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్ అయినంత వరకు కూడా కుక్ చేసుకోండి. సో మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కానీ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే టమాటాస్ కూడా మీకు సాఫ్ట్ అయిపోతాయండి. సాఫ్ట్ అయిపోతే తర్వాత ఇప్పుడు మీరు ఫ్రై చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, వాటిని వేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక దాంట్లోకి కొంచెం వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకొని దాని మీద మూత పెట్టుకోవాలండి. ఒక five to six minutes medium ఫ్లేమ్లో మూత పెట్టుకున్నారంటే మీకు కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, గ్రేవీ గ్రేవీగా, అలాగే మీరు దొండకాయ తినేటప్పుడు జ్యూసీగా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీతో అయితే మంచి కాంబినేషన్ అనమాట. సో దొండకాయ కర్రీని ఎప్పుడులా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా కర్రీ అనేది చాలా నచ్చుతుందండి. సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుందండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.